హలో అందరికీ శుభోదయం. మీరు చూస్తున్నది మా ఇంట్లో ఉన్న తమలపాకు మొక్క. ఈ తమలపాకు మొక్కని నేను చాలా రోజులుగా కష్టపడి సాదుకున్నాను. దీన్ని అయితే ఇవి మొక్క పెట్టేయడం, బతకడం, మేము ఊరికి పోగానే మళ్ళీ వాటర్ లేకపోయి తొందరగా ఎండిపోవడం అలా జరిగిపోయేది. ఈసారి మాత్రం చాలా బాగా ఉంది. ఇది చెట్టు నీడకుంటే మనకి సూర్యరశ్మి ఎక్కువ గుంజకుండా ఉంటుంది. వాటర్ కూడా ఎప్పుడు అవైలబుల్గా ఉంటేనే ఈ చెట్టు ఉంటుంది. ఇప్పుడు మాత్రం ఈ చెట్టు బతికేసింది, చాలా బాగుంది. ఆకులు చాలా పెద్ద పెద్దగా ఎడల్పుగా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, బాగున్నాయి కదా, బాగున్నాయి. ఇది ఇంటి వెనకాల తోటలో బయట కూడా ఒక చెట్టు ఉంది. అది ఇంకా ఇంత పెద్దగా అయితే రాలేదు. ఈ చెట్టే ఇంత పెద్దగా ఉంది. ఆ మొక్క కూడా కావాలంటే చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, చూడండి. తమలపాకులు చాలా పెద్దదిగా ఉన్నాయి. ఆ మధ్య ఇది కూడా వాటర్ పెట్టకుండా ఉంటే ఎండిపోతుందేమో అనుకున్నాను, కానీ మళ్ళీ ఏమంటే దీని వరకే వాటర్ పెట్టేశాను చూసుకొని, చెట్టు ఆగమైపోతుంది అని చెప్పేసి. ఇంత మంచి మంచి ఆకులు, మంచి చెట్టు ఇది, పెద్ద పెద్ద ఆకులు అవుతాయి. ఇది చిన్నగా ఉన్నప్పుడే ఇంత పెద్దగా ఉన్నాయి. ఇంకా చెట్టు పెద్దగా అయిపోతూ ఉంటే మనకి చాలా పెద్ద పెద్దగా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి. మా ఇంటి దగ్గర కూడా ఉండే చెట్టు, ఆ చెట్టును కూడా తీసుకొచ్చి చాలాసార్లు పెట్టాను. బతకడం మళ్ళీ చనిపోవడమే జరిగాయి. కానీ ఈ చెట్టు మాత్రం అన్నిటినీ తట్టుకొని నిలబడింది. ఇక ఇక్కడ బనానా ప్లాంట్స్, గోరింటాకు, ఇలా కరివేపాకు, ఇలా చుట్టూ చెట్లే ఉండి వీటి నీడ ఇక్కడ పడేసి ఎక్కువ సూర్యరశ్మి రాదు కాబట్టి ఎండకు తక్కువ ఉండడం వల్ల ఇంక ఈ మొక్క ఇలా ఉండిపోయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంటి ముందు మొక్క. ఇది కూడా సేమ్ మొక్క, దీని ఆకులు కూడా సేమ్ అలాగే పెద్దగా అయిపోతాయి. ఇది నిన్నటి వరకు శంకు పుష్పాల చెట్టు కింద ఉండేది. ఇవి శంకు పుష్పాల చెట్టు కింద ఉండి దీనికి ఏం కాకుండా ఉండేది. ఇక్కడ శంకు పుష్పాల చెట్టు ఉంటే మా వారు తీసేశారు. అప్పటి నుంచి దీనికి కొంచెం ఎండ ఎక్కువగా తగలడం వల్ల ఇలా అయిపోయింది. కానీ ఈ చెట్టు కూడా చాలా పెద్దదిగా అయితే వచ్చేసింది. దీని ఆకులు నేను చాలాసార్లు తెంపేశాను. ఓకే ఫ్రెండ్స్, మా ఇంటి తమలపాక చెట్లు చూశారు కదా. Bye friends.